ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ offer flat twenty percent V A December పద్నాలుగు నుండి ఇరవై రెండు వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్గశీర మాసం ప్రారంభమైంది అని అంటే చాలా విశేషమైన రోజులు అనేది మనకు కనపడుతూ ఉంటాయి.
ఆ!
ముఖ్యంగా అందులో తీసుకుంటే bhanusapthami మార్గశిర మాసంలో చాలా ప్రత్యేకమైనదిగా జరుపుకుంటారు.
ఆ! అవును.
ముఖ్యంగా bhanusapthami అనగానే సూర్య భగవానుని ఆరాధన ఏ రకంగా చేయాలి, అసలు ఎందుకు చేయాలి?
అవును. తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఇక్కడ సూర్యుడి ఆరాధన, నవగ్రహాలలో సూర్యుడు అధిపతిగా ఉంటాడు తొమ్మిది నవగ్రహాలకు.
ఉమ్.
ఒక్క సూర్యుడి యొక్క ఆరాధన చేస్తే నవగ్రహాలకు పూజ చేసినటువంటి పుణ్య ఫలితంతో పాటు సూర్యుడు ఆరోగ్యకారకుడు అని శాస్త్రం తెలియజేయడం జరిగింది. అంటే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్ అని అన్నాను.
ఆ.
అంటే మనకు ఈ సృష్టిలో కేవలం మనుషులకే కాదు, సమస్త చరాచర సృష్టి అందు ఏ జీవికైనా సరే ప్రాణవాయువు ప్రారంభమవుతుంది, ప్రాణవాయువు అంతమవుతుంది అనడానికి సాక్షిభూతము సూర్య భగవానుడు.
ఉమ్. ఉమ్. హా.
ఈ రోజున ఉదయించిందంటే మనకు డే ప్రారంభమవుతుంది, అస్తమించిందంటే ఒక జీ- మన జీవితంలో ఒక డే అంతమైపోయింది.
అవును అంటాం.
అలా సూర్య భగవానుడు అనేటటువంటి వాడు ఆరోగ్యకారకుడు.
ఉమ్.
సూర్యుణ్ణి ఉపాసించడం వల్ల, సూర్య ఆరాధన చేయడం వల్ల మన జీవితంలో ఆయుష్ని పెంచుకునేటటువంటి అవకాశము, రోగాలను దూరం చేసుకునేటటువంటి అవకాశం.
ఓకే.
దీనికి శాస్త్రంలో సూర్యుడిని ఆరాధించడానికి సౌరయాగము అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి యాగాన్ని గురించి మనకు వేదమూర్తులు అందించారు.
ఉమ్.
అది మనకు ఆ, సూర్య ఉపాసనలో చెప్పడం జరిగింది. అలాగే సూర్య పురాణంలో కూడా, అంటే ఆదిత్య హృదయంలో కూడా చెప్పడం జరిగింది.
ఇది చాలా అరుదుగా చేస్తుంటారేమో కదా గురుగారు?
చాలా అరుదు. అసలు సౌరయాగం అనేటటువంటి చిన్న విషయం కాదు, అది చాలా ఖర్చుతో కూడుకున్న వివా వ్యవహారము.
ఉమ్.
అలాగే ఇది ఎవరు చేస్తారు అని అంటే సౌరయాగము అంటే ఏ ఎలాంటి వారు చేయాలి అని అంటే గనక, ఒక మనిషి కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు, ఒక మనిషి ప్రాణంతో కొట్టుమిట్లాడి అసలు డాక్టర్స్ కూడా మనకు చేతులు ఎత్తేసి ఇక మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు, మా చేతిలో ఏమీ లేదు అనుకున్నటువంటి సమయాలలో లాస్ట్ స్టేజ్ ఇక అలాంటి, అంటే అది ఎవరు ముసలి వాళ్ళు, వయసు మీద మధ్యంతర వయసులో ఉండి అసలు ఏమాత్రం జీవితాన్ని చూడకుండా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదో డిఫెక్ట్తోనో ఏదో ఒక ప్రాబ్లంతోనో ఫేస్ చేయడం జరుగుతుందో అలాంటి వారికి ఈ సౌరయాగం చేయడం ద్వారా నిజంగా ఆ సూర్యుడి యొక్క తేజస్సు అతనిలో ప్రవేశించి అతనిలో శక్తి చైతన్యాన్ని పెంచేటటువంటి అవకాశము ఈ సౌరయాగం ద్వారా కలుగుతుందండి.
ఉమ్. ఉమ్. లాస్ట్ స్టేజ్ ఇంకా. ఉమ్. హ్మ్.
వేదమూర్తులు, ఋషులు ఎంతోమంది తమ తమ పురాణ గ్రంథాలలో రాయడం జరిగింది. అది నిజంగా ఒక అద్భుతమైనటువంటి మెరాకిల్స్ చేసేటటువంటి యాగము.
హ్మ్.
అంటే నిజంగా ఈ మధ్య కాలంలో కూడా చాలామంది ఆ యాగం కూడా చేశారు.
హ్మ్.
సౌరయాగం అని చెప్పేసి విశిష్టమైనటువంటి యాగం. ఆ యాగము ద్వారా మనిషిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసేసి సౌరశక్తిని పెంచి ఆ మనిషి జీ జీవితంలో ఆయుష్ని పెంచేటటువంటి విధానము, సూర్యుని యొక్క తేజస్సు అతనిలో ప్రవేశించేటటువంటి అవకాశము ఆ సౌరయాగం ద్వారా కలుగుతుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా వాస్తవానికి ఇలాంటివి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక పుట్టినటువంటి, ఇప్పుడంటే ఈ టెక్నాలజీ వచ్చేసింది, హాస్పిటల్స్ వచ్చేసాయి.
అవును.
కానీ ఈ హాస్పిటల్స్ టెక్నాలజీ రాకముందు పిల్లవాళ్ళకి జాండీస్ వచ్చేసేటటువంటివి.
హ్మ్.
అలాంటి సమయంలో మన పెద్దవాళ్ళు ఏం చెప్పేవారంటే, అమ్మ చిన్న పిల్లవాడిని సూర్యుడి కిరణాలు ఎప్పుడైతే ఉదయిస్తాయో ఆ సమయంలో అతని నువ్వు ఒడిలో పడుకోబెట్టి ఎండలో కూర్చో అమ్మా అని చెప్తారు.
ఆ! హ్మ్.
అంటే పుట్టు కామర్లు వచ్చినప్పుడు ఆ జాండీస్ అంటూ ఉంటాము.
పుట్టు కామెర్లు వచ్చినప్పుడు ఇలా చేస్తారు కదా గురుగారు. హ్మ్. అవును.
అలాంటి సమయాల్లో ఆ పిల్లవాడిని టెర్రస్ మీద లేదా ఎండ ఎప్పుడైతే సూర్యుడి యొక్క మొట్టమొదటి కిరణాలు భూమి మీద ప్రసరింపజేస్తాయో దానికి నలభై ఐదు నిమిషాలు అత్యంతమైనటువంటి శక్తి ప్రపత్తులు ఆ కిరణాలకు ఉంటాయి.
హ్మ్.
ఆ కిరణాలు ఆ పిల్లవాడి మీద పడ్డప్పుడు ఆ యొక్క కిరణాల ప్రభావం వల్ల అతిలో అతనిలో ఉన్నటువంటి రోగశక్తి నశించిపోయి ప్రాణశక్తి పెరుగుతుందట.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడంటే ఈ గ్లాస్లో పెడుతున్నారు.
అవును.
ఆ గ్లాస్లో కూడా ఏంటంటే ఒక లైట్ వేసేసి ట్యూబ్ ఏదో బల్బ్ పెట్టేసేసి వేడిలో ఉంచుతున్నారు అంతే.
అవి ఆర్టిఫిషియల్ కిరణం.
ఆ ఆర్టిఫిషియల్గా ఉంచుతున్నారు. కానీ నిజానికి సౌరశక్తి అనేటటువంటిది మనిషిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని పెంచేటటువంటిది. ఒక సౌరశక్తి, ఒక సూర్యుడి కిరణాలు పడితేనే ఒక పువ్వు పూస్తుంది.
హ్మ్.
ఒక సూర్యుడి యొక్క తేజస్సు పడడం ద్వారా ఆకులు, కొమ్మలు, చెట్లు, చిగుర్లు అన్నీ కూడా ప్రాణశక్తిని పోసుకొని విరజిల్లుతాయి. అంటే సూర్యుడి యొక్క తేజస్సు అంత గొప్పనైనటువంటిది.
హ్మ్.
అందుకే సూర్యుడి ఆరాధన ఎప్పుడైనా చేయాలి, ఏదైనా తిథిలో చేయాలి, ఏదైనా రోజు చేయాలంటే ఆదివారం సప్తమి వచ్చినప్పుడు దానిని bhanusapthami అంటారు.
హ్మ్.
ఆదివారం కూడా కేటాయించింది సూర్య భగవానుడికి కాబట్టి ఈ రెండు తిథివార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు వచ్చాయంటే సూర్యుడిని ఆరాధించడం వల్ల మనకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది.
హ్మ్.
మనిషి జీవితంలో అత్యంత ఐశ్వర్యవంతమైనటువంటిది ఆరోగ్యం.
ఆ!
నీకు వేల కోట్లున్నా ఆరోగ్యం కొనుక్కోలేవు.
హ్మ్. అంతే.
ఆర్టిఫిషియల్గా కొనుక్కోగలుగుతావేమో కానీ శాశ్వతంగా కొనుక్కోలేము.
శాశ్వతం కాదు.
శాశ్వతంగా ఏదైనా కొనుక్కోవాలంటే అది కేవలము భగవత్ ఆరాధన వల్లనే సాధ్యపడుతుంది తప్ప ప్రపంచంలో దేనితో కూడా సాధ్యపడదు.
హ్మ్. ఆ!
అందుకే సూర్యుడిని ఆరాధించాలి అంటే అది bhanusapthami రోజున ఆరాధన చేయాలి.
ఎలాంటి ఆరాధన గురువుగారు?
సూర్యుడికి ఉపవాసం ఉండడము, గోధుమలతో చేసినటువంటి నైవేద్యము, పిండి పదార్థాలు ఆ భగవంతుణ్ణి అర్చించడము.
హ్మ్.
అంటే చాలామంది ఈ bhanusapthami వచ్చిందంటే ఇంట్లో రథం ముగ్గు వేసేసి ఆ రథం ముగ్గుకి పూజ చేసేటటువంటి వారు.
అవును.
అలాగే సూర్య భగవానుని యొక్క ఫోటో తీసుకొచ్చి దాని ముందర దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టేటటువంటి వారు.
హ్మ్.
అయితే ఇది పరోక్షంగా. ప్రత్యక్షంగా చేయాలి అని అంటే గనక సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి మనం గోధుమలతో చేసినటువంటి పాయసం కానీ, గోధుమలతో చేసినటువంటి గోధుమ రొట్టెలు కానివ్వండి, గోధుమ పిండితో చేసినటువంటి ఏ పదార్థమైనా సరే ఆ పదార్థాన్ని ఒక గిన్నెలో, అంటే వెండి గిన్నెలో కానీ బంగారపు గిన్నెలో కానీ ఆ ప్రసాదాన్ని పెట్టి మన ఇంటి గుమ్మం ఉంటుంది, గుమ్మం ఈ ప్రహారీ గోడ ఉంటుంది కదా, ఆ ప్రహారీ గోడ మీద మన ఇంటి గుమ్మానికి ముందర ఆ ప్రసాదాన్ని పెట్టేయాలట.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
అప్పుడు ఆ ప్రసాదము సూర్యభగవానుడు ఎలా ఎలా తింటాడో తెలుసా? ఎప్పుడైతే ఆ ఆ కిరణాలు భూమి మీద ప్రసరింపబడతాయో, ఎప్పుడైతే ఆ నైవేద్యం మీద పడతాయో, ఆ నైవేద్యం మీద ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీ అది సూర్య భగవానుడు గ్రహిస్తాడట. ఎప్పుడైతే మనం భక్తితో పెట్టినట్టు నైవేద్యమో ఆ సూర్య ప్రత్యక్షంగా వచ్చి తింటాడట.
హుహుహు.
అది ఎప్పుడైనా మీరు గమనించండి. అలా పెట్టిన తర్వాత మళ్ళీ ఆ ప్రసాదాన్ని వెయిట్ చేయండి, అది కాస్త తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రసాదంగా స్వీకరించవచ్చు.
ఆహా! ఇప్పుడు అది మనం ప్రసాదంగా స్వీకరించొచ్చా మళ్ళీ? హ్మ్.
మనం ప్రసాదం పెట్టిన తర్వాత ఎప్పుడైతే వండి పెడతామో పెట్టే ముందు మీరు వెయిట్ చేయండి.
అవును.
దీన్ని అంటే వెయిట్ అంటే దాన్ని కొలవండి, గ్రాముల మెజర్ మెజర్మెంట్ చేయండి.
ఆ! మెజర్ చేయాలి. హ్మ్.
చేసిన తర్వాత అది అక్కడ పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నము సాయంత్రం అది తీసేయండి. తీసేసిన తర్వాత ఆటోమేటిక్గా వెయిట్ తగ్గుతుంది, అంటే బరువు తగ్గుతుంది దాని యొక్క పరిమాణము.
ఓహ్!
అంతే, అంటే దాని నుంచి భగవంతుడు స్వీకరించాడు అని అర్థము.
హుహుహు.
అలా చాలా సైంటిఫిక్ రీజన్ చాలా ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కూడా అటుకులు మనం పాయసం అవి నైవేద్యం పెడుతుంటాం. అలా పెట్టినటువంటి సందర్భాల్లో కూడా దాంట్లో ప్రసాదం తగ్గేటటువంటి అవకాశాలు కూడా చాలా మట్టుకు కనిపించాయి. అంటే ఇదంతా కూడా సైంటిఫిక్గా నమ్మడానికి మనకు కొంచెము ఇబ్బందిగా అనిపించినా నిజంగా భగవంతుడు అనేటటువంటి వాడు ఏ రూపంలో ఏ తత్వంలో వస్తాడో ఎవరికీ తెలియదు.
హ్మ్. అవును. అవును.
ఆ తత్వం తెలుసుకోవడం మనిషికి చాలా కష్టము.
హ్మ్.
ఎందుకంటే మనిషి అజ్ఞాన జీవి అని చెప్పడం జరిగింది. ఆ జీవి జ్ఞానవంతుడిగా కావడానికి ఒక మార్గం ఏదైనా ఉంటే అది భగవత్ తత్వము, భగవత్ ఆరాధన తత్వము.
హ్మ్.
ఆ తత్వాన్ని ఏ మార్గంలోనైతే ఎవరైతే ఎంచుకుంటారో నిజంగా వాళ్లకు ఆ భగవత్ సాక్షాత్కారం హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది.
ఓకే.
కానీ మనం విశ్వసించాలి పూర్తిగా భగవంతులో మనం అనేకం కావాలి.
అవును.
అయినప్పుడు మనకు అన్ని విషయాలు. అలాగే ఈ bhanusapthami కూడా పరమ పవిత్రమైనటువంటిది.
హ్మ్.
చక్కగా ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి వీలైతే గంగా స్నానం ఆచరించి భగవంతునికి అర్ఘ్యం ఇవ్వాలి.
హ్మ్.
సూర్యుడికి అర్ఘ్యం అంటే చాలా ఇష్టము.
ఓకే.
మనం ఉదయం లేచిన తర్వాత సూర్యుడు ఉదయిస్తున్నాడన్నప్పుడు దానికి పూర్వమే దోసిట్లో నీళ్లు తీసుకొని చక్కగా మూడు సార్లు సూర్యుడి యొక్క నామం చెప్పుకోవాలి.
హ్మ్.
లేదు అంటే సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అర్ఘ్యం సమర్పయామి అనేటటువంటి మంత్రంతో ఇలా మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వడం వల్ల మనము సహస్ర గాయత్రి జపం చేసినటువంటి పుణ్యం కలుగుతుంది.
హ్మ్. అంటే మూడు దోషిళ్ళు ఆ? ఒక దోషిల్లోయే మూడు సార్లు.
మూడు దోసిళ్ళు మూడు దోసిళ్ళు ఈ దోసిట్లో నీళ్లు తీసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి.
హుహు.
రావణాసురుడు కూడా ఇదే చేశాడు.
హ్మ్.
రావణాసురుడు సూర్యోదయం సూర్యాస్తమయం అయింది, త్రికాల సంధ్యాపరుడు సూర్యోదయం సూర్యాస్తమయం అయిందంటే సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వకుండా ఏ పని చేసేటటువంటి వాడు కాదట. అందుకే అతడు రావణ బ్రహ్మగా, త్రిలోకాధిపతిగా, అలాగే ఎన్నో వేదములు శాస్త్రములు అవపోసన పట్టినటువంటి ఒక మహాజ్ఞానిగా నిలిచాడు. అతడు నిజంగా రావణాసురుడు మహాజ్ఞాని, అతనికి మించినటువంటి జ్ఞానవంతుడు ఎవరూ లేదు.
హ్మ్.
ఒక్కసారి రావణ సంహిత అనేటటువంటి గ్రంథం చదివితే రావణాసురుడు ఎంత గొప్ప జ్ఞానో తెలుస్తుంది.
అవును.
ఎంత అతడు వైద్య వైద్యశాస్త్రంలో నిపుణుడు, మంత్రశాస్త్రంలో నిపుణుడు, వేదశాస్త్రంలో నిపుణుడు, అలాగే సంగీత శాస్త్రంలో నిపుణుడు, అలాగే తంత్రశాస్త్రంలో తంత్రాధిపత్యంలో నిపుణుడు, అలాగే అతను జ్ఞానంలో నిపుణుడు.
హ్మ్. హ్మ్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక విధమైనటువంటి గొప్ప వాళ్ళలో రావణాసురుడు ఒకడు వస్తాడు.
హ్మ్. అవును. హ్మ్.
చేసిన తప్పులు సవా లక్ష ఉండవచ్చు, కానీ అతని జ్ఞానం ముందర నిజంగా ఎవరైనా బలాదురండి. అంత జ్ఞానవంతుడు రావణాసురుడు.
హ్మ్.
నవగ్రహాలను సైతము తన కాళ్ళ దగ్గర పెట్టుకున్నటువంటి వాడు, తన కనుసైగ మీద నవగ్రహాలను శాసించేటటువంటి వాడు, ఏ గ్రహం ఎక్కడుండాలో ఆధిపత్యాన్ని చేసినటువంటి వాడు, అన్నీ చేశాడు. కానీ ఒక్క స్త్రీ తత్వంలో మాత్రం పోయినటువంటి వాడు. అందుకే మనిషికి ఎంత జ్ఞానం పెరిగినా, ఎంత డబ్బు పెరిగినా, ఎప్పుడైతే ఏదో ఒక చిన్న తప్పు చేసి మనిషి ప్రలోభపడతాడో ఆ తప్పుకి తప్పకుండా పశ్చాత్తాపం అనుభవిస్తాడు అని ఎగ్జాంపుల్గా తీసుకోవడానికి రావణాసురుడు అనేటటువంటి వాడు వచ్చాడు.
హ్మ్.
రావణాసురుడు నిజంగా గంధర్వుడు, దేవుడు, అంటే విష్ణు వైకుంఠవాసుడైనటువంటి విష్ణులోకానికి ద్వారపాలకుడు. కానీ చేసినటువంటి చిన్న అహంకారం వల్ల భూలోకంలో అనేక రకములైనటువంటి ఈ రాక్షస జన్మను ఎత్తి మళ్ళీ వైకుంఠ ప్రాప్తి పొందాడు.
అవును.
ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి?
హ్మ్.
లోక కళ్యాణం కోసం. ఒక జూదమాడితే ధర్మరాజు ఏమయ్యాడు, ఒక స్త్రీని కామించడం వల్ల రావణాసురుడు ఏమయ్యాడు, అలాగే ఒకరిని మోసం చేయడం వల్ల ఒక వ్యక్తి ఏమయ్యాడు, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు వేదములు, శాస్త్రములు, పురాణములు ఇదిగో ఉదాహరణగా ఎగ్జాంపుల్గా చెప్తే తప్ప ఈ మానవ జాతి ఏది నమ్మదు ఎగ్జాంపుల్గా.
అవును. అర్థం కాదు. అవును.
కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా మనకి ఎగ్జాంపుల్స్.
హ్మ్.
అందుకే bhanusapthami అనేటటువంటిది కూడా అదే రకమైనటువంటి ఎగ్జాంపుల్.
హ్మ్.
మన జీవితాన్ని కాపాడుకోవడానికి, మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఇదిగో ఈ bhanusapthami రోజున ఈ రకమైనటువంటి పద్ధతిని చేయాలి. ఏం లేదంటే ఒక ఫోటో పెట్టుకోండి, రెండు దీపాలు వెలిగించండి చక్కగా.
హ్మ్.
మనకు సూర్య భగవానికి ఇష్టమైనటువంటి పూలు ఎర్రటి పూలు, మందారపు పూలు అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
ఆ మందారపు పూలతో అర్చన చేయండి. ఆరోగ్యం తప్పకుండా, అంటే అంతు చిక్కని వ్యాధైనా కూడా bhanusapthami రోజున సూర్యారాధన చేయడం వల్ల, సూర్య ఉపాసన చేయడం వల్ల తప్పకుండా వ్యాధులన్నీ కూడా నయమైపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా జీవించడానికి సూర్య భగవానుని అర్థించడము, అర్ఘ్యం వదలడము, సూర్యునికి నమస్కారం చేయడము, ఇవి శాస్త్రం నందు చెప్పినటువంటి అంశాలమ్మ.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.